హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో గుమగుమలాడే గరం మసాలా పొడిని అయితే చూపించబోతున్నానండి. రెస్టారెంట్కి వెళ్ళి అడుగు పెట్టగానే మనకి ఒక మంచి మసాలా స్మెల్ అయితే వస్తుంది కదండి. ఈ మసాలాతో మన ఇంట్లో వండుకున్నా కూడా అంతే స్మెల్ వస్తుందన్నమాట. చికెన్ వండినా మటన్ వండినా ఈ మసాలా పొడి వేసి వండామంటే వీధి చివరి వరకు స్మెల్ వస్తుందండి, అంత బాగుంటుంది. చికెన్ మటనే కాదండి, ఈ మసాలా పొడితో బిర్యానీ వేసామంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు అయితే వేసుకోవాలండి. తరువాత అదే టేబుల్ స్పూన్తో దాల్చిన చెక్కని రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి కొలుచుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకులు వేసుకోండి. అన్నీ కూడా ఒకే స్పూన్ కొలతతో అయితే నేను చూపిస్తున్నాను. ఇందులోకి ఒక జాపత్రిని అయితే తీసుకోవాలి. దీనిని చిన్న ముక్కలుగా తుంచుకుని వేసుకోండి. వేయించుకునేటప్పుడు చక్కగా వేగుతుంది. తర్వాత ఇందులోకి సొంటి అయితే వేసుకుంటున్నానండి. ఒక అంగుళం ముక్క వరకు సొంటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక పది నుంచి పన్నెండు వరకు మిరియాలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు లవంగాలను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా నేను స్టవ్ వెలిగించకుండానే కొలుచుకుంటున్నానండి. స్టవ్ తర్వాత వెలిగించుకోవాలి. ఇందులోకి రెండు అనాస పువ్వులు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న రాతి పువ్వునైతే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రాతి పువ్వు ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా మనకు దొరుకుతుందనమాట. ఇవన్నీ కొలుచుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను అన్నీ కూడా ఒకే స్పూన్తో కొలిచి చూపించానండి, మీకు కొంచెం అర్థమవుతుందని. మీరు ఒకటే స్పూన్తో అన్నీ కొలుచుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లోనే కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకు ఈ మసాలా దినుసులు అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ మసాలాలు ఫ్రై అయ్యేసరికి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తుందండి. అప్పుడు మనకి మసాలాలన్నీ వేగినట్టు అనమాట. ఇందులోకి ఒక రెండు నుంచి మూడు వరకు బిర్యానీ ఆకునైతే యాడ్ చేసుకోండి. ఈ బిర్యానీ ఆకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ మసాలాలతో పాటు ఈ బిర్యానీ ఆకు, ఈ కరివేపాకు కూడా చక్కగా వేగుతాయండి. ఇవి ఫ్రై అవుతూ ఉంటే మంచి అరోమా స్మెల్ అయితే వస్తుందండి. మసాలా ఫ్లేవర్ మంచి ఘాటు మనకి తెలుస్తుంది అనమాట ఫ్రై అవుతున్నట్టు. మనకి కొంచెం ఫ్రై అయిందో లేదో కరివేపాకును తీసుకుని ఇలా చేతితో నలిపి చూస్తే మనకి ఫ్రై అయ్యాయో లేదో తెలుస్తుందండి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఈ టైంలో మనం కొంచెం హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు షాజీరాని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ షాజీరా కూడా సేమ్ జీలకర్ర లాగానే ఉంటుందండి. కాకపోతే ఈ షాజీరా కొంచెం బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి స్మెల్ అయితే.
ఈ రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, షాజీరా కూడా లాస్ట్లో ఎందుకు వేసానంటే ఇవి త్వరగా వేగిపోతాయండి. ఇవన్నీ కూడా వేగేసరికి మాడిపోతాయి అన్నమాట. అందుకని మనం లాస్ట్ మినిట్లో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక పది నుంచి పదిహేను వరకు డ్రైగా ఉన్న పుదీనా ఆకులను అయితే వేసుకోవాలండి. అదే కనుక పచ్చివి అయితే మనం కరివేపాకు వేసుకున్నప్పుడే వేసేసుకోవచ్చండి. కొంచెం డ్రైగా ఉన్నాయి కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఈ పుదీనా ఆకులు వేసుకోవటం వల్ల ఈ మసాలా మంచి స్మెల్ వస్తుందండి. అలాగే కర్రీలో కూడా చాలా బాగుంటుంది మసాలా వేసుకుని వండుకుంటే కనుక. చూసారు కదండి, ఈ బాగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఈ ఫ్రై అయినవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి చల్లారుతూ ఉంటాయండి. మనం మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు గసగసాలను అయితే తీసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ పాన్కున్న వేడికి ఇవి ఫ్రై అయిపోతాయండి. ఇవి కొంచెం ఫ్రై అయితే మనకి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి కూడా మనం బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ మసాలాలోకి ఈ గసగసాలు వేసుకోవటం వల్ల కమ్మగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ గసగసాల్లో కొంచెం జిడ్డు అనేది ఎక్కువగా ఉంటుందండి. అందుకని మనం ముందుగా వీటిని మిక్సీలో వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టుకున్నామంటే ఇవి త్వరగా నలగకుండా అలానే ఉండిపోతాయండి. చూడండి, ఇది గిన్నెంతటికి ఎలా అతుక్కుపోయిందో. ఈ గసగసాల్లో జిడ్డు ఎక్కువగా ఉండటం వల్ల మనకి మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలాగా అతుక్కుపోతుందండి. ఇది మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాలని ఈ మిక్సీ గిన్నెలో వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా మనం మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఎంత మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకుంటే అంత బాగుంటుందన్నమాట మసాలా. చూడండి, ఇలా అయితే మనకి సరిపోతుందన్నమాట. ఈ మసాలా పొడితోటి చికెన్ వండుకున్నా, మటన్ వండుకున్నా, లేకపోతే బిర్యానీ వేసుకున్నా బాగుంటుంది. అలాగే చికెన్ ఫ్రై అయినా మటన్ ఫ్రై అయినా ఈ మసాలా పొడి వేసి ఫ్రై చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ఈ గరం మసాలా పొడిని వెజ్లో కూడా వేసుకున్నామంటే నాన్ వెజ్ టేస్ట్ వస్తుందండి, అంత బాగుంటుంది. చాలా కొంచెం మసాలా పొడితోటే కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మసాలా పొడిని ఎయిర్ టైట్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, రెస్టారెంట్ స్టైల్లో గుమగుమలాడే గరం మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.